శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ మరియు వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తలుపుల మండలం వైసీపీ పార్టీ మాజీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీపీ మనోహర్ రెడ్డి, విజయ్ రెడ్డి, మౌనిక థియేటర్ యజమాని లక్ష్మీనారాయణ రెడ్డి, సర్పంచులు సుదర్శన్ రెడ్డి, మల్లికార్జునరెడ్డి, మరికొంతమంది నాయకులు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. నారా చంద్రబాబు నాయుడు టీడీపీలోకి చేరిన వారికి పార్టీ కండువా వేసి సాధారణంగా ఆహ్వానించి పార్టీలోకి చేరిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెం నాయుడు, తలుపుల మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ మరియు వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తలుపుల మండలం వైసీపీ పార్టీ మాజీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీపీ మనోహర్ రెడ్డి, విజయ్ రెడ్డి, మౌనికా థియేటర్ యజమాని లక్ష్మీనారాయణ రెడ్డి, సర్పంచులు సుదర్శన్ రెడ్డి, మల్లికార్జునరెడ్డి, మరికొంతమంది నాయకులు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. నారా చంద్రబాబు నాయుడు టీడీపీలోకి చేరిన వారికి పార్టీ కండువా వేసి సాధారణంగా ఆహ్వానించి పార్టీలోకి చేరిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెం నాయుడు, తలుపుల మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.